అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
చంపినావా?
పెద్దమ్మ గుడి కాడ సార్, పెద్దమ్మ గుడి కాడ చంపేసిన.
చంపినావా? చంపినావా?
చచ్చిపోయింది నాకు తలకాయ తీసేసిన, చేతులు తలకాయ.
నేను పెద్దమ్మ. ఎక్కడ అది?
పెద్దమ్మ గుడి కాడ,
ఇక్కడ.
తెలుగు రాష్ట్రాల్లో నేరాలు ఘోరాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. మంచినీళ్లు తాగినంత ఈజీగా మర్డర్లు చేసేస్తున్నారు. అక్రమ సంబంధాల కారణంగా అత్యధికంగా హత్యలు జరుగుతుండగా ఆస్తి కోసం మరికొన్ని జరుగుతున్నాయి. తాజాగా ఓ భూ వివాదంలో వృద్ధురాలిని అత్యంత దారుణంగా హత్య చేశాడు ఓ రౌడీ షీటర్. వేట కొడవలితో తలా మొండెం వేరు చేసి నేరుగా పోలీస్ స్టేషన్ కు అదే కొడవలితో వెళ్లి మర్డర్ చేసేశార్, తల తీసేశాసార్ అని నేరుగా పోలీసులకు చెప్పాడు.
చంపినావా?
పెద్దమ్మ గుడి కాడ సార్, పెద్దమ్మ గుడి కాడ చంపేసిన.
చంపినావా? చంపినావా?
చచ్చిపోయింది నాకు తలకాయ తీసేసిన, చేతులు తలకాయ.
నేను పెద్దమ్మ. ఎక్కడ అది?
పెద్దమ్మ గుడి కాడ,
ఇక్కడ.
పోలీసులనే పోలీసులకే భయం పుట్టించిన ఈ దారుణ ఘటన ఎక్కడ జరిగిందో ఇప్పుడు చూద్దాం. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలో సోమవారం సాయంత్రం వృద్ధురాలి దారుణ హత్య కలకలం రేపింది. చందుర్తికి చెందిన బొల్లు మల్లవ్వకు సమీప బంధువు రౌడీ షీటర్ బొల్లు మనోజ్కు మధ్య కొద్ది రోజులుగా భూ వివాదం సాగుతోంది. ఈ క్రమంలో మనోజ్ ఆమెపై కక్ష పెంచుకున్నాడు. సోమవారం మల్లవ్వ గ్రామ శివారులోని తన వ్యవసాయ పొలం పశువుల కొట్టం వద్దకు వెళ్లి తిరిగి ఇంటికి వస్తుండగా మనోజ్ కొడవలితో ఆమెపై దాడి చేశాడు. తల, చేతులపై అతి కిరాతకంగా నరికాడు. స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వగా అప్పటికే మల్లవ్వ మృతి చెందింది. నిందితుడు కొడవలితో వెళ్లి పోలీసులకు లొంగిపోగా వేములవాడ ఠాణాకు తరలించారు. నిందితుణ్ణి కఠినంగా శిక్షించాలని మల్లవ్వ కుటుంబ సభ్యులు, బంధువులు వేములవాడ కోరుట్ల ప్రధాన రహదారిపై ఆందోళనకు దిగారు. పోలీసుల హామీతో ఆందోళన విరమించారు. నిందితుడు రెండేళ్ల క్రితం చందుర్తిలో గంగారం అనే వృద్ధుణ్ణి హత్య చేశాడు. కొద్ది రోజులు జైలు జీవితం గడిపిన అతడు బెయిల్పై వచ్చి మరో హత్య చేశాడు. కఠిన చట్టాలు వస్తే తప్ప నేరాలు అదుపు కష్టమంటున్నారు సామాన్యులు. ఏది ఏమైనా ఆస్తి తగాదాలకు మరో ప్రాణం బలైంది.
చంపినావా?
పెద్దమ్మ గుడి కాడ సార్, పెద్దమ్మ గుడి కాడ చంపేసిన.
చంపినావా? చంపినావా?
చచ్చిపోయింది నాకు తలకాయ తీసేసిన, చేతులు తలకాయ.
నేను పెద్దమ్మ. ఎక్కడ అది?
పెద్దమ్మ గుడి కాడ.
ఇక్కడ.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.